Hi friends, welcome to Sithara YouTube channel. మన ఏపీ రైతులకు క్రిస్మస్ కానుకగా నేరుగా రైతుల ఖాతాలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. అలాగే ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా చాలామంది రైతుల ఖాతాలో అయితే జమ అవ్వలేదు. అలా జమ అవ్వని రైతులకు మరొక అవకాశం అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే అందజేయనుంది. అంటే ఎవరైతే రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదో వారందరికీ కూడా ఈ నెల ముప్పయో తారీఖు వరకు గడువు అయితే పెంపొందించింది. అంటే ఎలా మీరు అప్లై చేసుకోవాలనేది కూడా నేను ఇక ఈ వీడియోలో తెలియజేస్తాను. రైతు భరోసాకు అర్హులై లబ్ధి పొందని వారికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అర్హులైన కౌలు రైతులు, అటవీ భూమి సాగుదారులు తమ పేర్లను పోర్టల్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ కోరారు. రైతు భరోసా కేంద్రాలను సంప్రదించి ఈ నెల ముప్పై లోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు. కౌలుదారులు అయితే గన సాగుదారు హక్కుపత్రం ఇస్తే సరిపోతుంది. అందరితో పాటు ఆధార్ ఇవ్వాల్సి వస్తుంది. అటవీ భూమి సాగుదారులు అయితే సంబంధిత పట్టాపత్రాలు సమర్పించాలని అయితే ప్రత్యేకంగా అయితే తెలియజేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.